ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
కాంగ్రెస్ పార్టీకి జూబ్లీ హిల్స్ అభ్యర్థి ఎంపిక అనేది పెద్ద తలపోటుగా మారే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అసలే అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఆశావహులు ఎక్కువ మంది ఉండడము, అందులోని ఒకవేళ జాక్పాట్ కొడితే కనుక మంత్రివర్గంలో స్థానం కోసం డిమాండ్ చేసేటటువంటి అవకాశం ఉండడం, దీంతో ఇక్కడ ఎవరిని అభ్యర్థిని పెట్టాలి అనేటటువంటిది ఒక విషమ పరీక్షగా మారింది. ముందుగా అయితే ఐదుగురు ముఖాముఖిగా ఉన్నటువంటి అభ్యర్థులు కనిపించారు. మరో ఇద్దరు అంటే అజారుద్దీన్ కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, మరో ఇద్దరు అంటే ఏడుగురు కనిపించారు అభ్యర్థులు. అయితే ముగ్గురిని మాత్రమే హైకమాండ్కి సిఫార్సు చేయమని హైకమాండ్ స్పష్టంగానే చెప్పడంతో ఇప్పుడు ఈ ముగ్గురు ఎవరు అనేది తేల్చడం అనేది ఒక పెద్ద పరీక్షగా మారింది. నిజానికి ముగ్గురుతోటి ఒక జాబితా రెడీ చేసినప్పటికీ ఈ లోపుగానే మాజీ ఎంపీ అంటే రెండు సార్లు సికింద్రాబాద్ నుంచి ఎంపీగా నెగ్గినటువంటి అంజన్ కుమార్ యాదవ్ తనను పరిశీలనలోకి తీసుకోకపోతే కనుక కుదరదు, తనకి రాహుల్తో ఉండేటటువంటి సాన్నిహిత్యం ఇతరత్ర రెండు సార్లు ఎంపీగా చేయడం వల్ల ఆయనకి హైకమాండ్తో పరిచయాలు ఉండడము, ఇంకోవైపు అంజన్ కుమార్ యాదవ్ని తప్పించడానికి గాను మూడు రకాలైనటువంటి ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ చేసింది. అంటే ఒకటి, ఆయన స్థానిక అభ్యర్థి కాదు అని, అంటే సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేశాడు కానీ ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి స్థానిక అభ్యర్థి కాదని, ఆయన కుమారుడు కూడా అనిల్ కుమార్ యాదవ్ ఎంపీగా ఉండడం అనేది ఒకే కుటుంబానికి రెండు పదవులు ఎలా ఇస్తారనేటటువంటిది ఇలా ప్రచారం చేసినప్పుడు ఆయన దాన్ని సమర్థంగా తిప్పికొట్టడమే కాకుండా మొత్తం లిస్ట్ అంతా కూడా బయటపెట్టి ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ లోకల్ లీడర్షిప్ని అంటే ఇక్కడ ఉండే రాష్ట్ర నాయకత్వాన్ని ఒక బ్లాక్ మెయిలింగ్ ధోరణిలో అసలు ఎవరికి కుటుంబంలో రెండు సభ్యత్వాలు అంటే రెండు పదవులు లేవు. ఉత్తమ్ కుమార్ రెడ్డి సీనియర్, ఆయన భార్య ఎమ్మెల్యేగా ఉన్నారు. తర్వాత చూస్తే కనుక మల్లు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన కుటుంబానికి చెందినటువంటి మల్లు రవి ఉన్నారు. ఇంకా వివేక్ అంటే ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేక్ కుటుంబం ఉంది. ఇంకా జానారెడ్డి కుమారులు ఒకళ్ళు ఎమ్మెల్యే ఒకళ్ళు ఎంపీగా ఉన్నారు. ఇలా మొత్తం జాబితా అంతా పెట్టడంతో ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రెజర్కు గురి చేసింది. అంతేకాకుండా సికింద్రాబాద్ నియోజకవర్గంలో భాగంగా ఉన్న జూబ్లీహిల్స్లో తాను రెండు సార్లు ఎంపీగా నెగ్గాను, అందువల్ల ఖచ్చితంగా తన పరిశీలన తీసుకోవాలంటాం. ఒకవైపు చూస్తుంటే కనుక మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో కూడా ఆయన రావాలి అంజన్న, కావాలి అంజన్న అంటూ పెద్ద ఎత్తున వేల వాల్ పోస్టులతోటి నియోజకవర్గం అంతా ప్రచారం చేసుకోవడము, రేపొద్దున ఈయన పేరు పెట్టకపోతే కనుక ఏ రకమైన సమస్య వస్తుందో అనేటటువంటి ఒక విషమ పరిస్థితిని కల్పించారు. దాంతో నాలుగు నలుగురు పేర్లతోటి ఒక ప్రైమరీగా జాబితాను తయారు చేశారు. దీంట్లో నవీన్ కుమార్ యాదవ్ మొదటి నుంచి అనుకుంటున్నటువంటి అదే బీఆర్ఎస్ నుంచి ఈ పార్టీలో చేరినటువంటి సిఎన్ రెడ్డి, మాజీ మేయర్ అయినటువంటి బొంతు రామ్మోహన్, వీళ్ళందరినీ ముగ్గురిని పెట్టడంతో పాటు ఇప్పుడు అంజన్ కుమార్ యాదవ్ నలుగురిని చేర్చారు. ఈ నలుగురు సమస్య ఎంత తీవ్రంగా ఉందనే దానికి తాజాగా ముగ్గురు మంత్రుల కమిటీ వీటి పేర్ల మీద పెట్టడము, తర్వాత పీసీసీ అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్, అదే సమయంలో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి, వీళ్ళంతా కలిసి కూర్చుని మొత్తం మీద ఈ నాలుగు పేర్లని ఏది తీసేయలేము అనేటటువంటి వాతావరణం ఏర్పడింది. దీని తర్వాత మళ్ళీ కసరత్తులో మీనాక్షి నటరాజన్తో పాటు మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదే సమయంలో ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మల్లు భట్టి విక్రమార్క, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళంతా కూర్చుని మళ్ళీ మరోసారి దీని మీద కసరత్తు చేయాలనుకుంటున్నారు. అంటే ఎవరి పేరు పక్కన పెట్టినా కుదరనటువంటి ఒక పరిస్థితి అయితే కాంగ్రెస్లో కనిపిస్తుంది. దీంతో పాటుగా ఈ పేర్లు నాలుగు కూడా హైకమాండ్కి పంపాల్సిందే అనేటటువంటి అంచనాకు వచ్చినట్లుగా తెలుస్తుంది. కానీ హైకమాండ్ మనసులో ఏముంది? హైకమాండ్ దగ్గర కూడా తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఒకవైపు దానం నాగేందర్, ఇంకోవైపు అజారుద్దీన్ ట్రయల్స్ వేసుకుంటున్నారు. ఈ ఓవరాల్ సిచ్యుయేషన్లో అసలు గ్రౌండ్లో ఎవరికి బలం ఉంది, ఎవరిని బరిలో దింపితే నెగ్గుతారు అనేటటువంటిది అంతా పక్కన పెట్టి కాంపిటేటివ్ వాతావరణంతో ఎవరు ఎక్కువగా హైకమాండ్ మీద కానీ లేదంటే కాంగ్రెస్ కమిటీ అంటే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మీద కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు, ప్రెజర్ చేయగలరు అనేటటువంటి వాళ్ళ పేర్లే ముందుకు వస్తున్నాయనే వాదన కాంగ్రెస్ వర్గాల నుంచి వినవస్తుంది. ఏదేమైనా దీనికి ఈ నలుగురే మా క్యాండిడేట్లు అని చెప్తూనే షరతులు వర్తిస్తాయంటూ స్థానికంగా ఉండేటటువంటి పీసీసీ చెప్తుంది. ఎందుకంటే హైకమాండ్ మనసులో ఏముంది, హైకమాండ్ మాత్రమే ఫైనల్ చేస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే తాము తాము బాధ్యత నుంచి కొంతమేరకు సేఫ్ జోన్ని వెతుక్కోవడానికి కాంగ్రెస్లో ఉండేటటువంటి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నాయకులు కానీ ముఖ్యమంత్రి కానీ యోచన చేస్తున్నారు. చివరిగా అస్త్రంగా వాళ్ళు ఒకటి చెప్తున్నారు ఏంటంటే షరతులు వర్తిస్తాయనడంతో పాటు హైకమాండ్ స్వయంగా ఎంపిక చేయడమే కాకుండా హైకమాండ్ సర్వే చేసుకుంటుంది, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి, ఎవరు అభ్యర్థి అయితే బలమైనటువంటి ప్రత్యర్థిని ఎదుర్కోగలుగుతారు అనే దాని మీద ఆధారపడి అభ్యర్థి ఎంపిక ఉంటుంది. అందువల్ల మేము ఈ పేర్లు సూచించినప్పటికీ హైకమాండే ఫైనల్ కనుక హైకమాండ్ ఇండిపెండెంట్గా అంటే అందులోని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కానీ ముఖ్యమంత్రి కానీ వీళ్ళతో సంబంధం లేకుండా నియోజకవర్గం మీద సర్వే చేయించుకున్న తర్వాతే క్యాండిడేట్ను ప్రకటిస్తుందని చెప్తున్నారు. దీనివల్ల ఒక రకంగా చెప్పాలంటే ఈ ఒత్తిడి ముఖ్యమంత్రి కార్యాలయం మీద కానీ ముఖ్యమంత్రి మీద కానీ లేదంటే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మీద కానీ పడుతున్నటువంటి ఒత్తిడి నుంచి తప్పించుకోవడానికి హైకమాండ్ మీదే మొత్తం భారం అంతా మోపడానికి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే హైకమాండ్ కూడా ఇప్పటికీ అంజన్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళకి రాహుల్ గాంధీతో నేరుగా పరిచయం ఉండడం కావచ్చు, అజారుద్దీన్ నేరుగా చక్రం తిప్పగలిగినటువంటి స్థాయిలో ఉండడం కావచ్చు, తాను విక్టిమ్ అనేటటువంటి వాదంతో దానం నాగేందర్ ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత తన అభ్యర్థిత్వం అంటే అనర్హత వేటు పడే అవకాశాలు ఉన్నాయి కనుక తనకి ఇది ఒక సొలేస్ అంటే ఒక బాధ్యత ఇస్తే కనుక తాను ఉపశమనం పొందుతాను అన్నట్లుగా దానం నాగేందర్ తన అభ్యర్థిత్వాన్ని ముందు పెట్టడం కానీ ఓవరాల్గా చూస్తే కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అసలు ప్రచారము ప్రజల్లోకి వెళ్ళడం కంటే కూడా ముందుగా అభ్యర్థిని నిర్ణయించుకోవడమే ఒక పెద్ద గడ్డు సవాలుగా మారిందనే మనం చెప్పాలి.